4 years. ఎట్లా ఉందన్న ఇప్పుడు లాభాలు ఎట్లా ఉన్నాయి? అందరూ నష్టాలు నష్టాలు అంటారు, ఎట్లా ఏం కథ ఒకసారి చెప్పడం కాదు, మీరు వచ్చి ఇక్కడ చూసుకోండి.
నష్టం.
చూసుకున్న తర్వాత మీరైతే మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు ఎక్కడ కూడా. 50 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
మొన్న వచ్చింది.
murra జాతికి సంబంధించిన గేదెలు 50 Buffaloes అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. అన్న నమస్తే, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు కే నగేష్ అన్న.
నగేష్ గారు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మనం భూత్పూర్ నుంచి వచ్చినాం, భూత్పూర్ మండల్ కపేట నుంచి వచ్చినాం.
ఓకే, ఎక్కడికి వచ్చారన్న?
ఈ Shamshabad పక్కల రాయల్ డైరీ ఫామ్కి వచ్చినాము.
ఓకే, చూడ్డానికి వచ్చారా కొనడానికి వచ్చారా?
కొంతమంది వచ్చినాం, చూసి నెక్స్ట్ టైం రేపు ఎల్లుండో వచ్చి తీసుకుందామని ఆలోచనతో.
ఓకే, రైతు అయితే గేదెలు చూడడానికి వచ్చారు. మీ ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఓ 10 ఉన్నాయన్న.
10 ఉన్నాయా? అన్నీ కూడా మన లోకలా లేకపోతే ముర్రానా?
murra ఉన్నాయి, కొన్ని లోకల్ ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి.
లోకల్ రెండు ఉన్నాయి. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారన్న మీరు ఈ డైరీ?
4 years అవుతుంది.
4 years. ఎట్లా ఉందన్న ఇప్పుడు లాభాలు ఎట్లా ఉన్నాయి? అందరూ నష్టాలు నష్టాలు అంటారు, ఎట్లా ఏం కథ ఒకసారి చెప్పు.
నష్టం అంటే మన ఇంటి వాళ్ళు చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా బయట అన్ని బయట వాళ్ళని పెట్టి మనం బయట పోతే వేరే ఉంటుంది. మనం ముందర ఉండి వర్క్ వాళ్ళని పెట్టుకుంటే దానిని బట్టి బల్బా ఉన్నప్పుడు వర్కర్ని పెట్టుకోవాలి, ఒకరిని ఇద్దరిని పెట్టుకొని సపోర్ట్ చేయకుండా చేసుకోవాలి.
ఓకే, వర్కర్ని పెట్టి చేసుకుంటే
ఇక బర్రెలు తక్కువ, మనం బయట తిరుగుతాం, వర్క్ వాళ్ళని విడిచిపెడతామంటే లాస్ట్లో ఉంటుంది బిజినెస్ అనేది.
లాస్లో ఉంటుంది. ఓకే, మీ ఇంటి దగ్గర ఏ దానా వేస్తారన్న గేదెలకి?
కంది చున్ని, పత్తి చెక్క, మక్కపట్టు
ఒక పూట. ఓకే, ఎన్ని లీటర్ల పాలు అయితే అన్న రోజుకి?
రోజుకి ఇప్పుడు ఒక 30 అట్లా వస్తుంది
30 లీటర్లు. ఎంతన్నా లీటరు?
లీటరు. ఇది ఫ్యాట్ లెక్క వస్తుంది, డైరీకి వస్తుంది.
ఫ్యాట్ పర్సెంట్ డైరీకి పోస్తారు మీరు. ఓకే, ఇళ్ళకి పోయి ఇళ్ళకి లేదన్నా? ఇళ్ళకి ఏం?
ఇందాక పోవచ్చు కానీ నేను ఒక్కనే అన్నట్టు ఇక మా ఫ్యామిలీ చేసుకుంటాం, ఇక లేట్ అవుతుందని పోము.
అచ్చచ్చా, మీరు ఒక్కరే చేసుకో. అదే అదే. ఓకే, ఇప్పుడు ఎట్లా ఉందని ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి, ఎట్లా అనిపిస్తుంది?
ఓకే,
ఇంకా చేస్తారా లేకపోతే ఎట్లా?
చేయాలని ఇంకా ముందు సాగించాలని మేము ఇక్కడ డైరీ పెద్ద బర్రెలు తీసుకుందామని వచ్చినాం. మన చిన్న బ్రీడ్ తీసేసి పెద్ద బర్రెలు తీసుకోవాలని మన రాయల్ డైరీ ఫామ్కి వచ్చినాం.
ఓకే ఓకే, మీరు 4 సంవత్సరాల ముందు స్టార్ట్ చేస్తారుగా, ఎన్ని బర్రెలతో చేశారని అప్పుడు?
ఫస్ట్ ఒకటే బర్రెని తీసుకొని వచ్చినాం, 10 బర్రెలని బ్రీడ్ కోసం వచ్చినాం.
ఒక బర్రె నుంచి ఇప్పుడు 10 బర్రెలు అయినాయి. 10 బర్రెలు అయినాయి. ఇప్పుడు మళ్ళీ బ్రీడ్ కోసం వచ్చారు. ఓకే, రేట్ ఎట్లా ఉన్నాయన్నా? మంచిగానే చెప్తారు రేట్లు, పాలు చూసు.
మంచిగా ఉన్నాయన్నా, బర్రెలు అయితే బాగానే ఉన్నాయి, రేట్లు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా చూసి చెప్తామని అంటారు, చూసుకొని ఇంకా
అదే అదే, ఇక మీరు మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు ఏ బర్రె ఏ గేదె కొనాలనేది అవగాహన ఉంది కాబట్టి రైతులు.
కాబట్టి మనం గేదె సెలెక్ట్ చేసుకుంటే దాని రేట్ చెప్తామని అంటారు.
అదే.
చూస్తున్నాం, మేము ఇప్పుడే వచ్చినాం, చూస్తున్నాం.
ఓకే, ఈ రైతు మాత్రం గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చాడు, చూడ్డానికి జస్ట్ చూస్తున్నాడు. ఈసారి నెక్స్ట్ టైం అయితే వచ్చి కొనుగోలు చేస్తామని కూడా చెప్తున్నారు. మీరు కూడా ఎవరికైనా అవగాహన ఉంటేనే రండి, లేకపోతే లేదని కూడా చెప్తున్నారు ఈ ఫామ్ వాళ్ళు కూడా. ఓకే అన్న, thank you very much అన్న.
ఓకేనా, thank you.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం Shamshabad లో ఉన్నామండి, రాయల్ డైరీ ఫామ్లో. ఇక్కడైతే మనకి murra జాతి గేదెలు కానీ, మనకి జాఫరాబాద్ గేదెలు, బన్నీ జాతి గేదెలు, 3 రకాల గేదెలు కూడా ఈ ఫామ్లో అయితే మనకి అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయి. దీని హైట్ చూసుకోవచ్చు, మనకి ఎన్ని లోడ్లో ఎన్ని Buffaloes దిగాయి ఈ రోజు అనే విషయాన్ని అయితే మనం ఒకసారి తెలుసుకుందాము. buffalo అయితే హైట్ చూడండి ఒకసారి, చాలా హెవీ హైట్, సైజు కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. 16 కిలో దూద్, 16 లీటర్ల పాలు ఇచ్చేది. నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను సార్. ఎన్ని గేదెలు మనకి ఈ రోజు దిగాయి? ఈ రోజు వచ్చాయి, నిన్న వచ్చాయి?
ఈరోజు నిన్న 2 లోడ్ దిగింది సార్, ఈరోజు ఒక లోడ్ దిగింది.
మొత్తం 3 లోడ్లు.
అవును, 3 లోడ్.
ఓకే, చూసుకోవచ్చు మీరు. Buffaloes అయితే అన్ని కూడా ఎన్ని సేల్కు ఉన్నాయి సార్? ఎన్ని ఉన్నాయి సార్ ప్రజెంట్ అయితే మనకి murra బ్రీడ్లో?
ముర్రాలో ఇప్పుడు అయితే 50 యానిమల్స్ ఉన్నది సార్.
50 యానిమల్స్ ముర్రాలో, ఓన్లీ ముర్రాలో.
ఓన్లీ murra.
murra జాతికి సంబంధించిన గేదెలు అయితే 50 అయితే అమ్మకానికి ఉన్నాయి.
చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే buffalo తీసుకొచ్చారు. సార్ ఎన్నో అయితే ఉంటుంది సార్?
లాస్ట్ టైం చెప్పినా కదా సార్, మధ్యలో ఉన్నాయి ఈ లోడ్స్ అని, అది మొత్తం దిగినాయి ఇప్పుడు.
అవునవునా, మధ్యలో 10 లోడ్లు అయితే మీరు వచ్చి అయిపోయినాయి అవి
అది మీరు లాస్ట్ టైం వచ్చింది, అది అయితే వెళ్ళిపోయింది. ఇది 2 డేస్లో ఇది 50 యానిమల్స్ మనకు దిగింది.
మనకి దిగింది. ఓకే సార్, ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
రెండు లాక్టేషన్లో సార్.
సెకండ్ అయితే buffalo ఇది వచ్చేసి సార్ పాలు సార్, పాలు
పాలు సార్ ఇది 16 సార్.
16, 16 లీటర్ల పాలు ఇచ్చేది. రెండో ఈత గేదె ఇది. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి, దీని సైజు కూడా చూసుకోవచ్చు మీరు. రేట్ల విషయం అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, డైరెక్ట్ ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాలు చెక్ చేసుకోండి, తర్వాత అయితే రేటు విషయం మాట్లాడుకోండి. Sir starting price
Sir actually quality ఏం తీసుకుంటున్నారు, ఎంత పాలది తీసుకుంటున్నారు, దాని మీదనే మనం చెప్పవచ్చు. వచ్చి సెలెక్షన్ చేస్తే బాగా ఉంటాయి సార్. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఫోన్ మీద ఏం అడుగుతారు, ఏమవుతాయి, అదే నేను కూడా నాకు ఫోన్ అయితే అదే చెప్తున్నా, వచ్చి చూడండి, కొంచెం కష్టం అవుతాయి కానీ వచ్చి చూస్తే అర్థమవుతాయి కాదు ఏం క్వాలిటీ తీసుకుంటున్నారని.
ఓకే, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయని చెప్తున్నారండి. ఈ బఫెలోకి ఒక రేట్ ఉంటుంది, ఇంతకుముందు చూపించిన బఫెలోకి ఒక రేట్ ఉంటుంది. అట్లా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు నచ్చిన గేదెనైతే రేట్ అడగొచ్చు ఫోన్ చేసి. ఎనీ టైం కూడా ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తామని చెప్తున్నారు మజర్ భాయ్. మీరు ఎనీ టైం కూడా ఫోన్ చేసి అడగొచ్చండి. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. దీని హైట్ కానీ దీని సైజు కానీ.
ఇది రెండో ఈతలో ఉన్నది సార్.
రెండో ఈతలో ఉంది సార్. పాలు సార్?
పాలు ఇప్పుడైతే 18 లీటర్స్ రెడీ ఉన్నది
18 లీటర్స్. ఓకే, 18 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇక్కడ మనకైతే అమ్మకానికి ఉందండి. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. ఈ buffalo చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ పరంగా కానీ మనకి హైట్ పరంగా క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా. మీకు నచ్చిన గేదెనైతే అడగొచ్చు. రేట్లు ఫోన్లో అయితే ఎనీ టైం కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తారు మజర్ భాయ్. అన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి buffaloes, చూసుకోవచ్చు మీరు, చాలా యాక్టివ్గా ఉన్నాయి. నిన్న అయితే లోడ్ దిగాయి ఇక్కడ, యాక్టివ్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. నిన్న అయితే మనకి haryana నుంచి అయితే లోడ్ దిగింది. వీటి అడ్డర్ క్వాలిటీ కానీ వీటికి దూడ అన్నిటికి కూడా దూడలు ఉన్నాయండి. మీరు ఇక్కడికి వచ్చి అయితే చూసుకొని పాలు మాత్రం 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు. ఇంకో buffalo అయితే తీసుకొస్తున్నారు సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్.
సార్. రెండు ఈతలు సార్,
రెండో ఈత గేదె ఇది కూడా. పాలైతే మనకి 14 నుంచి అయితే 14 నుంచి అయితే 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు అన్నీ కూడా మనకి రెండో ఈత నుంచి మూడో ఈత ఉన్నాయి.
14 లీటర్స్ సార్.
14 to 18 litre milk capacity buffaloes అయితే సేల్కు ఉన్నాయి. ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm మనం శంషాబాద్లో ఉన్నాము.
ఇది అయితే మినీ
మినీ buffalo, మినీ జాతికి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. ఇది ఈ జాతి వచ్చేసి, ఈ బ్రీడ్ వచ్చేసి మినీ జాతి గేదె. అన్నిటికీ దూడలు అయితే ఉన్నాయి. ఇక్కడ పాలు అయితే చెక్ చేసుకోండి 3 టైమ్స్ కూడా.
గ్యాప్ చూడండి కింద.
గ్యాప్ కూడా మీకు చూసుకోవచ్చు మీరు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఉండడానికి అయితే రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మేము లాస్ట్ వీడియోలో అది కూడా మీకు చూపించాను. ఇక్కడ 3 పూటలు ఇక్కడ ఉండడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అంతా చూసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. ఒక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. అన్నీ కూడా మనకి 2 ఈతలు 3 ఈతల గేదెలే అండి. పాలు వచ్చేసి 14 నుంచి 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు. ఇవి చెప్పడం కాదు, మీరు వచ్చి ఇక్కడ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరైతే మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు ఎక్కడ కూడా. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. Heavy size buffalo, udder quality అయితేంది, దాని చర్మం అయితేంది, టోటల్గా అయితే సైజులు కూడా చాలా హెవీగా ఉన్నాయి. పెద్ద పెద్ద సైజులు అన్నీ కూడా, అన్ని గేదెలు కూడా.
అన్నీ కూడా ప్రజెంట్ అయితే మనం శంషాబాద్లో ఉన్నాము.
ఇది నిన్న వచ్చింది, అది మొన్న వచ్చింది.
50 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. murra జాతికి సంబంధించిన గేదెలు 50 Buffaloes అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా 2 ఈత 3 ఈత గేదెలు అయితే ఇక్కడ అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు.
ఏ ఛానల్ ఇది?
ఇక్కడ 3 టైమ్స్ కూడా మీరు పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
CB news, CB news.
ఈ buffalo యొక్క సైజు కూడా చూసుకోవచ్చు. సార్ ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
రెండు ఈతలు సార్.
2 ఈతలు ఉందా? ఓకే. ఇవన్నీ నిన్ననే వచ్చినాయి సార్? ఇవన్నీ నిన్ననే వచ్చినాయి మొత్తం.
అవును, ఇది 10 యానిమల్స్ అయితే ఆయన చూపిస్తున్నాడు కదా నిన్నదే.
టోటల్ నిన్న అయితే లోడ్ దిగిందండి ఇక్కడ hyderabad శంషాబాద్లో. అన్నిటి కూడా దూడలు ఉన్నాయి. 3 టైమ్స్ కూడా మీరు పాలు చెక్ చేసుకొని బేరం మాట్లాడుకోవచ్చు. క్వాలిటీని బట్టి, ఒక ఏదే క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది. పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అయితే మనం మాట్లాడుకోండి. ఫిక్స్ ఏముండవు రేట్లు ఎక్కడ కూడా. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
పొద్దున్న తీసిరా పల్దన్న
పొద్దుల్లో తీసినా ఇప్పుడు ఈవినింగ్ పాలు చూడాలి. పాలు ఇక్కడ ఏమీ ఆపం.
అన్నీ కూడా 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి మీరైతే.
లోపల తీసి
అవును, తీస్తున్నాను.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం.
ఇక్కడ 1200 1300 అట్లా అవుతాయి
అన్ని Buffaloes కూడా మనకి 2 ఈత 3 ఈత గేదెలే ఇవన్నీ కూడా. సార్ ఇవన్నీ కూడా ఎన్ని రోజులు అవుతుంది సార్ డెలివరీ అయ్యి?
సార్. అదే 10 days to 15 days లోపటే బేబీస్ ఉంటాయి సార్.
ఓకే, 10 నుంచి 15 రోజుల దూడలే అన్నీ కూడా. అన్నీ కూడా ఇప్పుడు పాలైతే చూసుకోవచ్చు మీరు. పాలు చూసుకునే కొనుగోలు చేయొచ్చు.
లాలేంది లాలేంది.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. అన్నీ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. 50 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ డైరెక్ట్ టైటిల్లో ఉంటుంది, వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా 14 నుంచి 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు అండి. అన్నిటి కూడా దూడలు ఉన్నాయి. 2 ఈత 3 ఈత గేదెలే మొత్తం కూడా. చూసుకోండి, ఇక్కడ అయితే 3 పూటలు ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
లైక్ ఎక్కడి నుంచి మీరు?
గుర్తు
ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. 50 Murrah buffaloes available for sale ఉన్నాయి. చూసుకోవచ్చు, దీని హైట్ కానీ సైజు కానీ దీని కలర్ కానీ మీరు చూసుకోవచ్చు. కొమ్ములు కూడా హెవీ సైజ్ buffalo అండి ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా 10 నుంచి 15 రోజులు అవుతుందంట డెలివరీ అయ్యి. అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చాక చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే సార్, వస్తాను. అన్నీ కూడా హైట్, హెవీ హైట్ ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. ప్రజెంట్ అయితే శంషాబాద్లో ఉన్నాము, రాయల్ dairyfarm.
హలో, చెప్పండి. ఏ బర్రెలకి?
దానా క్యా? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.